మేడ్చల్ జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా Quthbullapur MLA Vivekananda, Alwal traffic ACP Venkatareddy, Medchal జిల్లా రవాణా శాఖ అధికారి రఘునందన్ గౌడ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా రవాణా శాఖ కార్యాలయం ఆవరణలోని జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం 2025 సందర్భంగా రవాణా శాఖ సిబ్బంది మరియు ట్రాఫిక్ పోలీసులు సంయుక్తంగా బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలదారులకు హెల్మెట్ ప్రాధాన్యతనిస్తూ ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన సదస్సు నిర్వహించి రోడ్లపై వాహనాలు నడిచేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరు కూడా పాటించాలనే ఉద్దేశంతో పలు ప్రదేశాలలోని అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ ర్యాలీ సుచిత్ర ఎక్స్ రోడ్డు నుండి కొంపల్లి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతతో రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించాలని, లేకపోతే ఒక నిండు ప్రాణాలు బలైపోతే కుటుంబం మొత్తం అనాథలవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని రవాణా శాఖ సిబ్బంది, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు వాహనదారులు సుమారు 100 మంది పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. గత సంవత్సరం 2024 సంవత్సరంలో మా డివిజన్లో అంటే రెండు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, Medchal and Alwal traffic police station. ఈ రెండు పోలీస్ స్టేషన్లో ఒక టార్గెట్ పెట్టుకొని 23లో అయినటువంటి యాక్సిడెంట్లో అట్లీస్ట్ ఒక 10% నుండి 15% తగ్గిస్తామనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకుని ఆ దిశగా మేము ప్రయాణిస్తే మొత్తం మీద బోటాబోటీగా 23లో ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయో ఫ్యాటలు, అదే ఫ్యాటలు 24లో కూడా అయినాయి. ఇంకొక 2-3 accidents Medchal traffic police station ఏరియాలో అయినాయి. దీనికి అనలైజ్ చేస్తే మొత్తం ఒక 70-75% హ్యూమన్ మిస్టేక్గా ఉన్నారు. కొంతమంది ఆపోజిట్ వచ్చేసి, కొంతమంది రాంగ్ సైడ్ రావడం మూలంగా, కొంతమంది తాగి, కొంతమంది సేఫ్ డిస్టెన్స్ వెహికల్కు వెహికల్కు మధ్యలో సేఫ్ డిస్టెన్స్ పెట్టుకోకపోవడం మూలంగా, కొంతమంది ఓవర్టేకింగ్ అప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలంగా జరిగినటువంటి ఇటు ప్రమాదాలు. ఈ ప్రమాదాలలో ఎక్కువ మంది 15 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వాళ్ళు ఆల్మోస్ట్ 70% మంది ఉన్నారు. ఇదంతా కూడా ప్రొడక్టివ్ గ్రూపు. ఇటువంటి గ్రూప్ని మనం ఈ యువత ఎవరైతే ఈ దేశానికి సంపద పెంచే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చనిపోతే ఎంత నష్టమో, తర్వాత కుటుంబం కూడా ఈ యంగ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా చనిపోతే ఆ కుటుంబం జీవితాంతం బాధపడుతుంది, సామాజికంగా, ఆర్థికంగా. తర్వాత సోషల్గా మనం అంటే వీళ్ళందరూ కూడా వెనుకబడేటువంటి ఆస్కారం ఉన్నది కుటుంబం అంతా కూడా. ఈ దేశానికి కూడా గొప్ప లాసు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ అవేర్నెస్ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కేజీ నుండి పీజీ ఈ మా డివిజన్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని, తర్వాత auto stands, lorry stands, even residential communities కూడా వెళ్ళి వాళ్లకు ఈ యాక్సిడెంట్స్ వల్ల జరిగేటువంటి దుష్పరిణామాలను వివరిస్తూ ఇప్పటి నుండైనా మేల్కొని సేఫ్టీ అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మనం పాటిస్తే వీటిని తగ్గించవచ్చు అనే ఆ దిశలో మేము వెళ్తున్నాం. ఈ
దేశవ్యాప్తంగా గత 36 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇండియాలో మరియు తెలంగాణలో కూడా రోడ్డు భద్రతా వారోత్సవాలు, రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వాహనాల సంఖ్య, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ప్రమాదాల సంఖ్య, వీటినన్నిటిని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఈ ప్రోగ్రాము ప్రజలలోకి వెళ్ళడానికి, ముఖ్యంగా ప్రజల అవగాహన కల్పించడానికి ముఖ్య ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. అటువంటి ముఖ్య ఉద్దేశం ఉన్నటువంటి ఈ యొక్క రోడ్ సేఫ్టీ ప్రోగ్రాంను దిగ్విజయంగా గత 1వ తారీఖు నుంచి మొదలుకొని ఈ రోజు వరకు జరుపుకున్నాము. అందులో భాగంగా ఈరోజు మేడ్చల్ డిస్టిక్లో ఆర్టీఏ మరియు ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇటు బైక్ ర్యాలీలో దాదాపు 80 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. బైక్ ర్యాలీ ఇప్పుడే ముగించుకోవడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. దీంట్లో ఆర్టీఏ సిబ్బంది మరియు ట్రాఫిక్ ఏసీపీ గారు శ్రీ వెంకటరెడ్డి గారు మరియు ట్రాఫిక్ సిఐ గారు శ్రీ నాగరాజ్ గారు వాళ్ళ సిబ్బంది పాల్గొనడం జరిగింది. గత 2 రోజుల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. 2 రోజుల నుంచి బైక్ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే పబ్లిక్ లో రోడ్డు మీద వెళ్తుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో గత సంవత్సరం 1,73,000 పైచిలుకు మరణాలు సంభవించినాయి. తెలంగాణలో 7,660 మంది చనిపోతున్నారు. అంటే ఈ మృత్యుఘోషను మనం ఆపలేమా, ఎలా ఆపాలి అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్, పోలీసుల వాళ్ళ ఆధ్వర్యం అనుకోండి, ఆర్టీఏ డిపార్ట్మెంట్ కొన్ని ఇతర స్టేక్ హోల్డర్స్ వీళ్ళందరూ కలిసి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా గత 20వ తారీఖు రోజు మేము డిపిఎస్ పబ్లిక్ స్కూల్లో స్టూడెంట్స్కి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో road awareness park for childrens దాన్ని గౌరవ గవర్నర్ గారి ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఇలాగే స్కూళ్ళలో, ప్రతి స్కూళ్ళలో, మేడ్చల్ డిస్టిక్లో ప్రతి స్కూళ్ళలో ఈ అవేర్నెస్ పార్కులను పెట్టి స్టూడెంట్స్ నుంచి అవగాహన తీసుకువస్తూ, యంగ్ జనరేషన్ కూడా అవగాహన తీసుకువస్తూ, అదేవిధంగా బండి నడిపే ప్రతి ఒక్క వాళ్ళలో అవగాహన తీసుకువస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశాలు ఉన్నాయి. ఈ ఉద్దేశాలన్నిటివి కూడా అందరూ సహకరించాలి. మన ప్రాణం, మన యొక్క ప్రాణం, మన ప్రాపర్టీ మనం లూజ్ అవుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎన్నో విధి విధానాలు రూపకం చేయడం జరిగింది. దీంట్లో గుడ్ సమరిటన్ అని యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ యొక్క యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఒక వ్యక్తి హెల్ప్ చేయగలిగితే, సహాయం చేయగలిగితే అతనికి గవర్నమెంట్ నుంచి 5,000 రూపాయల పారితోషికం కలెక్టర్ ద్వారా ఇవ్వబడుతుంది. అదేవిధంగా రోడ్డు యాక్సిడెంట్ జరిగినటువంటి ప్రతి వ్యక్తికి కూడా 2 లక్షల రూపాయలు లేదా వితౌట్ ఎనీ మనీ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్లో అనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో అనుకోండి, వాళ్ళకు చికిత్స చేయడం గురించి గవర్నమెంట్ ఆలోచించి ఆ విధి విధానాలను కూడా రూపొందించడం జరుగుతుంది.